యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా. Praise the lord. అందరం ప్రభు స్తుతిద్దాం. యవనస్తులను బట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మోకరించండి, ప్రార్థన చేద్దాం. మన మధ్య దేవుని దాసులు మైకేల్ పాస్టర్ గారు, ఇసాక్ పాస్టర్ గారు మన మధ్య ఇరువురు కూడా ఆరాధన కొరకు, వాక్య పరిచర్య కొరకు వారి ఇరువురు వచ్చి ప్రార్థన చేస్తారు. దైవజనుల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah. మోకరించండి, ప్రార్థన చేద్దాం. దయచేసి మోకరించండి, ప్రార్థన చేద్దాం.
ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రము చెల్లిస్తున్నాం. పరిశుద్ధమైన తండ్రి, నమ్మదగిన ప్రభువా, మీకు మహిమ కలుగును గాక. మీరెంత మంచి దేవుడయ్యా, ఎంత కృపగల దేవుడయ్యా. నీ ప్రజల పట్ల, మీ దాసుల పట్ల మీరు చూపిస్తున్న మహా కనికరమును బట్టి మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఈ సువిశాల ప్రాంతములో ప్రభువా, మీ నామమును ఆరాధించుటకు, మీ నామమును కొనియాడుటకు మీరు చూపిన కృప కొరకు మీకు స్తోత్రము చెల్లిస్తున్నాము స్వామి. ఇప్పటి వరకు పాటల ద్వారా మీ ఘననామం యొక్క ఉన్నతిని, కీర్తిని పొగడడానికి, మా ప్రభు యొక్క ఉన్నతి యొక్క కార్యములను ప్రభువా మేము కనులారా చూస్తూ మిమ్మల్ని స్తుతించడానికి మీరు కృపనిచ్చినందుకు మీకు స్తోత్రము కలుగును గాక. ఇదిగో మేమందరము సమాజముగా ఆరాధించబోతున్నప్పుడు పరలోకపు సన్నిధి మా అందరి మీద దిగి వచ్చును గాక. దేవుని ప్రసన్నత చేత ప్రతి ప్రజలు నింపబడుదురు గాక. ఇదిగో ఈ ఆవరణం మాత్రమే కాదయ్యా, ఈ ప్రాంతమంతా యేసు రక్తము చేత తడపబడును గాకని ప్రార్థన చేస్తున్నాం. పరలోకపు తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభా. ఇదిగో ఆరాధనలో బలమైన కార్యములు జరుగును గాక. ప్రతి విధమైన చీకటి కట్లు తెంచివేయబడును గాక. ప్రతి విధమైన అపవాది కార్యములు లయపరచబడును గాక. మేము ఆరాధిస్తున్నప్పుడే పరలోకపు దేవుని సన్నిధిని నిశ్చయముగా మేమందరము అనుభవించుదుము గాక ప్రభా. మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఈ ప్రాంగణం అంతా మీ సన్నిధి తోడుగా ఉంచి మీ నామమునే మీరు ఘనపరుచుకుంటారని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి అడుగుతున్నాము తండ్రి.
ప్రార్థన. మహాపరిశుద్ధుడైన పరలోకమందున్న దేవా, దయగల తండ్రి, కృపగల దేవా, సర్వశక్తిమంతుడా, సకలాశీర్వాదముల కారణభూతుడా, వందనాలు చెల్లిస్తున్నాను.
Yes,
నిన్నటి దినం ప్రభువా, దయగల తండ్రి, కృపగల దేవ, అద్భుతమైన ఆరాధన జరిగించినందుకై నీ కోట్లాది వందనాలు అయ్యా.
Lord.
మరి దినము జరుగుతున్న ఆరాధనంతా పరిశుద్ధాత్మ దేవ నీ బలమైన సన్నిధి ఆవరించిందని నమ్ముతున్నాను దేవానికి వందనాలు.
Jesus, Jesus, Jesus.
దయగల తండ్రి, కృపగల దేవ, సర్వశక్తిమంతుడవు నాయన, ఆకాశం భూమి గతించని మాటలు గతించవు పరలోకమందున్న తండ్రి, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను అయ్యా.
Lord. స్తోత్రం.
ఇక్కడ జరుగుతున్న ఆరాధనంత ప్రభు పాటల ద్వారా మహిమ పొందిన పరలోకమందున్న దేవానికి వందనాలు. విజ్ఞాపన ఆలకిస్తున్న పరిశుద్ధాత్మ దేవ, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను అయ్యా. మరి ఇక్కడ ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఆయన ఏ స్థితిలో నీ సన్నిధానికి వచ్చిర్రు పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. ఒక్కొక్కరు దర్శించండి నాయన, ఒక్కొక్కరితో మాట్లాడండి ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. దయగల తండ్రి, కృపగల దేవ, సర్వశక్తి మంతుడవైన దేవుడవు నాయన, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. దయగల తండ్రి నాయన, మరి స్తుతి ఆరాధన పరిశుద్ధాత్మ దేవ నీ బలమైన సన్నిధి కుమ్మరించండి నాయన, వందనాలు.
Yes, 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 Jesus.
అనేకుల నీ ఆత్మ కుమ్మరించబడునుగాక దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను.
Amen.
మారని మనసును మార్చండి నాయన, అనేకులు మారు మనసు పొందుకునే భాగ్యమును దయచే దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. ముందున్న కార్యక్రమం అంతటా ప్రభువా నీవే తోడుగుండి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Amen.
Praise the Lord. అందరూ దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ స్టేజ్కి వెనుక ఎడమవైపు ఉన్న పురుషులు అందరు లేవండి, బైబిల్ పట్టుకొని, మీరు బైబిల్ పట్టుకొని అందరు లేవండి. అందరు లేచి ఇటువైపు కూర్చోండి, ఇటువైపు అందరూ దయచేసి త్వరగా. Praise the lord, హల్లెలూయా. స్త్రీలు కూడా దయచేసి లేచి నిలబడి, మేము బైబిల్ పట్టుకొని లేచి నిలబడి స్త్రీలు కూడా ఇటువైపు జరగండి. ఎనుకున్న వారు కూడా కొంచెం ముందుకు రండి, ఎనుకున్న వారు కూడా. Praise the lord. కొంచెం దూరం దూరం కూర్చోండి, ఆనుకొని కాకుండా. ఆ అయ్యగారు మధ్యలోకి వస్తున్నప్పుడు, వారి నడిపింపు చొప్పున వస్తున్నప్పుడు మధ్యలో ఒకరికి ఒకరు తగిలి కా-, అలా కూర్చోకుండా వరుసల వారీగా కూర్చోండి దయచేసి. మధ్యలో స్థలం ఉంచండి, ఒకరు నడిచి వెళ్ళగలిగిన స్థలం ఉంచండి దయచేసి. వరుసల వారీగా కూర్చోండి, వరుసల వారీగా కూర్చోండి. మీ ముందు ఒకరిని చూసి వరుసల వారీగా కూర్చోండి. మధ్యలో కదలడానికి, అయ్యగారు నడవడానికి వీలుకరంగా వసతి కల్పించండి. అక్కడక్కడ ఉన్నటువంటి వారు నిలబడకుండా వచ్చి సభలో కూర్చోవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ సమయమందు ఇస్నాపూర్లో పరిచయం చేస్తున్న దేవుని దాసులు, దేవుని దాసురాలు వారిరువురు ఆరాధన జరిగిస్తారు. వారితో కూడా యవనస్తులైనటువంటి పురుషులు, స్త్రీలు కూడా, ఇప్పుడు పాట పాడినటువంటి స్త్రీలు పురుషులు కూడా వేదిక మీద కోయర్ వారు వచ్చినట్లయితే వారితో కలిసి ఆరాధన చేస్తారు. మనం అందరం కూడా లేచి నిలబడదాం. మనందరం కూడా లేచి నిలబడదాం. ఇస్నాపూర్లో పరిచయం చేస్తున్న దేవుని దాసులు, దేవుని దాసురాలు, వారితో ఉన్నటువంటి కోయర్ వాళ్ళు కలిసి ఆరాధన చేస్తుండగా మనం అందరం కూడా ప్రభువును ఘనపరచుదాం. త్వరగా లేవండి, అందరూ లేచి నిలబడండి. అందరూ లేచి నిలబడండి దయచేసి. స్త్రీలు పురుషులు అందరూ లేచి నిలబడండి. కోయర్ వారు వేదిక మీదకి రండి. పురుషులు, యవనస్తులు, స్త్రీలు కూడా అయ్యగారితో కలిసి నతానీలు గారు కోయర్ వారు, ఇంతవరకు పాటలు పాడిన అమ్మాయిలు అబ్బాయిలు అందరు రండి. Praise the Lord. Hallelujah.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
Praise the Lord.
స్తుతి, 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 స్తుతి. అందరం రెండు చేతులు ఎత్తి ప్రభువును స్తుతిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి.
స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం.
ఈ సమయములో ప్రభువును ఆరాధించే సమయం, అందరము ప్రభువును ఆరాధన చేద్దాం.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
అక్కడక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ యొక్క ప్రార్థన స్థలంలోకి వస్తే మనమందరము కూడి ప్రభువును నామాన్ని ఘనపరుద్దాం, ప్రభువును స్తుతిద్దాం.
స్తుతి, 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 స్తుతి.
Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి.
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివే, తండ్రి నీ ఆత్మతో నింపుమా.
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నెల్లరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాలెల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నెల్లరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాలెల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవచించెదా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవచించెదా. మండే అగ్నెల్లరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాలెల్లే నన్ను తాకుమా, ప్రవహించుమా. మండే అగ్నెల్లరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాలెల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. కోతకాల దినములివి.
తండ్రి నీ ఆత్మతో నింపుమా. కర్మేలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా. కర్మేలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా. అన్యభాషతో అభిషేకించే యేసయ్యాలన్నీ నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అన్య భాషతో అభిషేకించే యేసయ్యాలన్నీ నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా. కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా, నన్ను అన్యులరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, మోకాళ్ళలో నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. నన్ను అన్యులరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, మోకాళ్ళలో నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. నన్ను అన్యులరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, మోకాళ్ళలో నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. నన్ను అన్యులరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, మోకాళ్ళలో నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. నన్ను అన్యులరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, మోకాళ్ళలో నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. నన్ను అన్యులరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, మోకాళ్ళలో నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. జీవనది వలె ప్రవహించుమా. జీవనది వలె ప్రవహించుమా. జీవనది వలె ప్రవహించుమా.
ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా నీ అధికారం దయచేయుమా, జీవమారమని ప్రవచించేదా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా నీ అధికారం దయచేయుమా,
జీవమారమ్మని ప్రవచించెదా. మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొంతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. కొంతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. కర్మేలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా. కర్మేలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్ని వర్షము కుమ్మరించుమా. మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసెగాలల్లే నన్ను తాకుమా. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాగణుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవా, జీవం కలిగిన తండ్రి, జీవాధిపతి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, మీకు వందనాలు. గత నిన్నటి దినం మొదలుకొని, మొదటి సభ మొదలుకొని ప్రభువా, నిన్న రాత్రి జరిగిన సభలో తోడుగా ఉన్నావు, ఉదయకాలం జరిగిన సభలో తోడుగా ఉన్నావు, మధ్యాహ్నం జరిగిన స్త్రీల కూడికలో తోడుగా ఉన్నావు ప్రభువా. ఈ రెండవ రోజు ఈ రాత్రి జరుగుతున్న ఈ సభలో ప్రభువా మీరు తోడుగా ఉండి నడిపిస్తున్న విధానం కొరకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవా, మీరు మా మధ్యలో సంచారం చేస్తున్న విధానం కొరకై వందనాలు ప్రభువా. పాటల ద్వారా మహిమ పొందిన దేవుడు, ఆరాధన ద్వారా మహిమ పొందిన దేవుడు నాయన, మీ దాసుని నిలబెట్టి వాక్యము ద్వారా మాతో మాట్లాడమని వేడుకొనుచున్నాము నాయన.
ఈ రాత్రి బలమైన కార్యాలను, ఎన్నడూ కని విని ఎరగని సంగతులను మా మధ్యలో మీరు జరిగించబోతున్నందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. ముగింపు వరకు మీ ఆత్మ ఏలుబడిలో నిండి నడిపించండి. వస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంలో తోడుగా ఉండి సకాలంలో నడిపించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
అందరూ దేవునికి స్తోత్రం చెప్తూ కూర్చుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఆరాధన జరిగించిన దేవుని దాసుని, దేవుని దాసురాల్ని, కురయ్య వారిని బట్టి అందరము దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. మన మధ్యలో ఈ సభలకు వర్తమానికులుగా పిలువబడిన దైవజనులు.